శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన number eight zero seven four six triple four nine six seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూన్ పన్నెండు కుంభరాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు కుంభరాశివారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్యాలకు అవకాశాలు లభిస్తాయి. ఇది మీ ఆర్థిక లాభాలను పెంచుతుంది. మీరు కొత్త వ్యాపార భాగస్వామ్యాలను ఏర్పరచుకోవచ్చు లేదా ఇప్పటికే ఉన్న వాటిని బలోపేతం చేసుకోవచ్చు. వివిధ పారిశ్రామిక ప్రయత్నాలలో లాభాలు పెరుగుతాయి. మీరు పరిశ్రమలో పెట్టుబడులు పెట్టడం లేదా కొత్త ప్రాజెక్టులను చేపట్టడం వలన మంచి రాబడిని పొందుతారు. విజయం యొక్క కొత్త మార్గాలు సృష్టించబడతాయి. మీ తెలివితేటలు మరియు నైపుణ్యాలు మీకు కొత్త ఆదాయ మార్గాలను చూపిస్తాయి. కెరీర్ మరియు వ్యాపారంలో స్థిరత్వం ఏర్పడుతుంది. మీ ఆర్థిక ప్రవాహం స్థిరంగా ఉంటుంది మరియు పెరిగే అవకాశం ఉంది. ఆర్థికపరమైన అంశాలు బలంగా ఉంటాయి. మీరు ఆర్థికంగా సురక్షితంగా మరియు స్థిరంగా ఉంటారు. పరిశ్రమ మరియు వాణిజ్యంలో అనుకూలమైన అవకాశాలు ఉంటాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు లేదా లాభదాయకమైన ప్రాజెక్టులు మీకు లభించవచ్చు. మీ ఆదాయం పెరుగుతుంది మరియు మీరు ఆర్థికంగా స్థిరపడతారు. చట్టపరమైన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది ఆర్థికంగా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఆస్తి లేదా ఆర్థిక వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఈరోజు కుంభరాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశివారికి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. మీ దినచర్యను మెరుగుపరుచుకుంటారు. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పెంచుతుంది. క్రమబద్ధమైన దినచర్యను పాటించడం వలన మీరు మరింత శక్తివంతంగా ఉంటారు. మీరు మీ లక్ష్యాలకు అంకితమై ఉంటారు. ఇది మీ మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు మానసికంగా బలంగా ఉంటారు. సంబంధాలలో విధేయత పెరుగుతుంది. ఇది మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ ప్రియమైన వారితో మంచి బంధం ఉండటం వలన మీరు సంతోషంగా ఉంటారు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తవు మరియు మీరు చురుకుగా ఉంటారు. మీరు రోజంతా ఉత్సాహంగా ఉంటారు. జట్టు స్ఫూర్తిని కొనసాగించడం వలన ఒత్తిడి తగ్గుతుంది. ఇతరులతో కలిసి పనిచేయడం వలన పనిభారం తగ్గుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చెయ్యడం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వలన మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది.
మీ శారీరక శ్రమ మరియు సమతుల్య ఆహారం మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈరోజు కుంభరాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశి ఉద్యోగస్తులకు ఈరోజు వృత్తిపరంగా అద్భుతమైన పురోగతి ఉంటుంది. భాగస్వామ్యాలకు అవకాశాలు లభిస్తాయి. ఇది మీ కెరీర్లో కొత్త మార్గాలను తెస్తుంది. మీరు కొత్త ప్రాజెక్టులలో లేదా భాగస్వామ్యాలలో చేరవచ్చు. కెరీర్ మరియు వ్యాపారంలో స్థిరత్వం ఏర్పడుతుంది. మీ పని స్థిరంగా ఉంటుంది మరియు మీకు మంచి అవకాశాలు వస్తాయి. నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు టీంలను సమర్థవంతంగా నడిపించగలుగుతారు మరియు మీ నాయకత్వ లక్షణాలు గుర్తింపు పొందుతాయి. మీరు మీ లక్ష్యాలకు అంకితమై ఉంటారు. మీ అంకితభావం మరియు కృషి మీకు విజయాన్ని తెస్తాయి. అందరినీ ఏకం చెయ్యడంలో విజయం సాధిస్తారు. ఇది కార్యాలయంలో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. వివిధ పనులు ముందుకు సాగుతాయి. ఇది మీ వృత్తిపరమైన విజయానికి దోహదపడుతుంది. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది మరియు ప్రమోషన్లు లేదా జీతం పెంపుదల వంటి శుభవార్తలు వింటారు. మీ దినచర్యను మెరుగుపరుచుకోవడం వలన పనితీరు మెరుగుపడుతుంది. ఈరోజు కుంభరాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశి వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపారంలో అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. భాగస్వామ్యాలకు అవకాశాలు లభిస్తాయి. ఇది మీ వ్యాపారాన్ని విస్తరిస్తుంది. మీరు కొత్త వ్యాపార భాగస్వామ్యాలను ఏర్పరుచుకోవచ్చు. వివిధ పారిశ్రామిక ప్రయత్నాలలో లాభాలు పెరుగుతాయి. మీ పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి మరియు మీరు ఎక్కువ ఆదాయం పొందుతారు. విజయం యొక్క కొత్త మార్గాలు సృష్టించబడతాయి. మీ తెలివితేటలు మరియు వినూతన ఆలోచనలు మీకు కొత్త వ్యాపార మార్గాలను చూపిస్తాయి. పరిశ్రమ మరియు వాణిజ్యంలో అనుకూలమైన అవకాశాలు ఉంటాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు లేదా లాభదాయకమైన ప్రాజెక్టులు మీకు లభించవచ్చు. మీ ఆదాయం పెరుగుతుంది మరియు మీరు ఆర్థికంగా స్థిరపడతారు. చట్టపరమైన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారానికి సంబంధించిన చట్టపరమైన వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఈరోజు కుంభరాశి విద్యార్థులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఏకాగ్రత పెరుగుతుంది మరియు మీరు అధ్యయనాలలో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మీరు పరీక్షలలో మరియు పోటీలలో బాగా రాణిస్తారు. మీ దినచర్యను మెరుగుపరుచుకోవడం వలన మీ అధ్యయనాలపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. క్రమబద్ధమైన దినచర్యను పాటించడం వలన మీరు మరింత సమర్థవంతంగా చదువుకోగలుగుతారు.
మీరు మీ లక్ష్యాలకు అంకితమై ఉంటారు. మీ అంకితభావం మరియు కృషి మీకు విజయానికి మార్గం సుగమం చేస్తాయి. వివిధ పనులు ముందుకు సాగుతాయి. ఇది మీ విద్యా విజయానికి దోహదపడుతుంది. మీ ప్రాజెక్టులు మరియు అసైన్మెంట్లు వేగంగా పూర్తవుతాయి. చట్టపరమైన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీ ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలలో సహాయపడుతుంది. విదేశీ విద్య లేదా స్కాలర్షిప్లకు సంబంధించిన చట్టపరమైన ప్రక్రియలు మీకు అనుకూలంగా ఉంటాయి. నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇది సమూహ అధ్యయనాలలో మీకు సహాయపడతాయి. మీరు మీ సహవిద్యార్థులను నడిపించగలుగుతారు. ఈరోజు కుంభరాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశివారు ఈరోజు సానుకూలమైన వాతావరణంలో ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. సంబంధాలలో విధేయతను మరియు నమ్మకాన్ని కాపాడుకోవడం ముఖ్యం. మీ ప్రియమైన వారితో పారదర్శకంగా మరియు నిజాయితీగా ఉండండి. ఏవైనా చట్టపరమైన విషయాలు ఉంటే వాటిని జాగ్రత్తగా నిర్వహించండి. న్యాయపరమైన సలహా తీసుకోవడం మరియు అన్ని పత్రాలను సరిగ్గా పరిశీలించుకోవడం మంచిది. జట్టు స్ఫూర్తిని కొనసాగించండి మరియు ఇతరులతో సహకరించండి. సమష్టి కృషి ద్వారానే విజయాలు సాధించగలరు. అతి విశ్వాసంతో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మీ సామర్థ్యాలపై నమ్మకం ఉంచండి, కానీ వాస్తవ పరిస్థితులను గుర్తించడం ముఖ్యం. మీ దినచర్యను క్రమం తప్పకుండా నిర్వహించడం వలన ఒత్తిడి తగ్గుతుంది. సమయానికి నిద్రపోవడం, తినడం మరియు వ్యాయామం చెయ్యడం వలన శారీరక మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించండి మరియు వాటిని సాధించడానికి నిరంతరం కృషి చెయ్యండి. ఈరోజు కుంభరాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశివారికి ఈరోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు చాలా మధురంగా ఉంటాయి. సంబంధాలలో విధేయత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య నమ్మకం మరియు ప్రేమ పెరుగుతాయి. మీరు అందరినీ ఏకం చెయ్యడంలో విజయం సాధిస్తారు. ఇది కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. మీరు కుటుంబ సభ్యులను ఒక చోట చేర్చగలుగుతారు. వైవాహిక జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత దృఢంగా మరియు ఆనందంగా మారుతుంది. కుటుంబంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఇంట్లో శాంతి మరియు ప్రశాంతత వెల్లివిరుసుతాయి. చట్టపరమైన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది కుటుంబానికి సంబంధించిన ఆస్తి విషయాలలో సహాయపడుతుంది. వారసత్వ సమస్యలు లేదా ఆస్తి వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. జట్టు స్ఫూర్తిని కొనసాగించండి మరియు కుటుంబ సభ్యులతో కలిసి పనిచెయ్యండి. కుటుంబ సభ్యులతో కలిసి పనులు చెయ్యడం లేదా నిర్ణయాలు తీసుకోవడం వలన బంధాలు బలపడతాయి. ఇది మీ కుటుంబానికి సంతోషకరమైన రోజు.
ఈరోజు కుంభరాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశివారికి జీవిత భాగస్వామితో ఈరోజు సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ బంధంలో మాధుర్యం పెరుగుతుంది మరియు స్థిరత్వం ఏర్పడుతుంది. మీరిద్దరూ ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. మీరిద్దరూ ఒకరికొకరు మద్దతుగా ఉంటారు మరియు మీ సంబంధంలో విధేయత పెరుగుతుంది. మీ భాగస్వామి మీకు అన్ని విధాలా తోడుగా ఉంటారు. మీరు అందరినీ ఏకం చెయ్యగలుగుతారు. ఇది మీ వివాహ జీవితంలో సామరస్యాన్ని పెంచుతుంది. మీరిద్దరూ కలిసి కుటుంబ సభ్యులను ఏకం చెయ్యగలుగుతారు. ఏదైనా అపార్థాలు ఉంటే అవి సులభంగా పరిష్కరించబడతాయి. సంభాషణ ద్వారా అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. మీ జీవిత భాగస్వామితో న్యాయమైన సమయాన్ని గడపడం వలన మీ బంధం మరింత బలపడుతుంది. రొమాంటిక్ డేట్ లేదా కలిసి ప్రయాణించడం వంటివి చేయవచ్చు. చట్టపరమైన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీ వైవాహిక సంబంధిత సమస్యలలో సహాయపడవచ్చు. మీ వైవాహిక జీవితం సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటుంది. ఈరోజు కుంభరాశివారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశివారి ప్రేమ జీవితానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ భాగస్వామితో మధురమైన క్షణాలను గడుపుతారు. మీ మధ్య బంధం బలపడుతుంది. మీ సంబంధంలో విధేయత మరియు విశ్వాసం పెరుగుతాయి. మీరు ఒకరికొకరు మరింత బాగా అర్థం చేసుకోగలుగుతారు. మీరు అందరినీ ఏకం చేయడంలో విజయం సాధిస్తారు. ఇది మీ ప్రేమ జీవితంలో సామరస్యాన్ని పెంచుతుంది. మీ చుట్టూ ఉన్నవారు మీ బంధాన్ని అంగీకరిస్తారు. అవివాహితులకు కొత్త సంబంధాలు ఏర్పడటానికి మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు మీకు నచ్చిన వ్యక్తిని కలుసుకునే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.